ఆదివాసీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో చట్టాలను తీసుకొచ్చిందని మంత్రులు స్పష్టం చేశారు. అటవీ చట్టాల ప్రకారం భూమి లేని ఆదివాసీలకు భూ పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. నల్గొండ జిల్లాలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు కోమటిరెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటించారు. నాగార్జునసాగర్ ప్రాజెక్టు హౌస్లో ఆదివాసీ సాధికారత శిక్షణా కార్యక్రమంలో అమాత్యులు పాల్గొన్నారు. అటవీ ఉత్పత్తులపై ఆదివాసీలకే హక్కు కల్పించేలా ప్రయత్నిస్తామని భట్టి విక్రమార్క భరోసా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను పూర్తిగా ఖర్చు చేసే బాధ్యత తీసుకుంటామని వెల్లడించారు. అధికారంలో ఉండబట్టే ఆదివాసీలకు మంచి చేయగలుగుతున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇందిరమ్మ రాజ్యం నిలుపుకోవాల్సిన బాధ్యత ఆదివాసీలపై ఉందని మంత్రి కోమటిరెడ్డి అన్నారు.
ఈ దేశంలో సామాజిక న్యాయం తీసుకురావాల్సిందే. ఆ సామాజిక న్యాయం ద్వారా దేశంలో ఉన్నటువంటి సంపదను ప్రజలకే చెందేటట్టు చేయాలి. ఏదో కార్పొరేట్ శక్తులు కాదు. ఈ ఆస్తులు, వనరులు అన్ని కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలకి వారి జనాభా దామాషా ప్రకారం పంచాలని.
ప్రతి తండలో గ్రామ పంచాయతీ బిల్డింగ్, ప్రతి తండలో విద్యార్థుల స్ట్రెంత్ అనుగుణంగా స్కూల్ బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, ప్రతి తండలో ప్రభుత్వం నుంచి వైద్యం కోసం ఏదో ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ సిద్ధాంతాలు మరియు ఆర్ఎస్ఎస్ బీజేపీ విపరీత విధానాల మధ్య వ్యత్యాసం వివరించడం, ఆదివాసుల సమాజం ఒక తాటిపైకి రావడం కోసం అవసరమైన రాజకీయ సామాజిక భూమికను ఏర్పాటు చేయడం.